ఒకరోజు ఏం జరిగిందంటే, మా పెద్ద బాబు పుట్టిన ఫోర్ ఇయర్స్ తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చింది. మా బాబు నాకు తమ్ముడే కావాలి అని ఫస్ట్ నుండి కూడా అనేవాడు. నాకు ఫస్ట్ సిజేరియన్ పడింది. సెకండ్ డెలివరీ కూడా సిజేరియన్ అయిన తర్వాత ఇంకా నాకు మత్తు వదలలేదు. కానీ నాకు బేబీ ఏడుపు మాత్రం బాగా వినిపిస్తుంది. అసలు బాబు పుట్టాడా పాప పుట్టాడా అని అడగడానికి నాకు సౌండ్ రావట్లేదు. నా చేయి పక్కనే మత్తు డాక్టర్ గారు ఉన్నారు. ఆయన్ని ఎవరు పుట్టారండి అని సైగ చేసి అడుగుతున్నాను, కానీ ఆయనకు అర్థం కావట్లేదు. కానీ ఆపరేషన్ థియేటర్లో నర్సులు మాట్లాడుకుంటూ ఉన్నారు. బయట ఒక బాబు నాకు తమ్ముడు పుట్టాడు తమ్ముడు పుట్టాడని ఎగురుకుంటూ సంతోషంగా అందరికీ చెప్తున్నాడు అని. అప్పుడు అర్థమైంది, నా పెద్ద కొడుకే అయి ఉంటాడు, అంటే నాకు బాబు పుట్టాడు అని కన్ఫామ్ అయింది. చాలా హ్యాపీ అనిపించింది.
ఆ విషయం నేను నా లైఫ్లో మర్చిపోలేని రోజు అనమాట. ఆ రోజు నేను మర్చిపోలేని రోజు. ఇదంతా మీతో కూడా పంచుకోవాలనిపించింది ఈ ఫన్నీ మూమెంట్ని.